అవని పల్లవి దగ్గరికి వచ్చి ఏదో కొరియర్లో నీకు మెడిసిన్ వచ్చింది, కొరియర్ బాయ్ ఇచ్చాడు, ఏంటిది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా కంగారు పడిపోతూ ఓహో ఇదా, ఇది నాకు బేబీ గ్రోతింగ్ కోసమని తీసుకున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే సరే ఇదిగో తీసుకో అని చెప్పేసి అయితే ఇస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఇప్పుడు నేనంటే నీకేంటో చూపిస్తాను, ఇప్పుడు నీకు ఎలా తిక్క కుదిరిస్తానో చూడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ ట్యాబ్లెట్స్ని అయితే వేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవికి చాలా ఎక్కువగా కడుపు నొప్పి వస్తూ ఉంటుంది. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడిపోయి హాస్పిటల్కి తీసుకొని వస్తూ ఉంటారు. ఏం జరిగింది పల్లవికి, ఎందుకు అంతగా కడుపులో నొప్పి వచ్చింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో డాక్టర్ వాళ్ళందరి దగ్గరికి వచ్చి ఆ అమ్మాయికి అబార్షన్ అయ్యింది, ఇక ఆ అమ్మాయి కడుపులో బిడ్డ లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి పల్లవి దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఏమైంది పల్లవి, ఎందుకు నీకు ఇలా జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి అయితే ఇదంతా చేసింది అవని అక్కే, అవని అక్కే నాకు ఆ ట్యాబ్లెట్స్ ఇచ్చింది వేసుకోమని, అందుకే వేసుకున్నాను అని చెప్పేసి అయితే అవని మైకి నట్టేస్తూ ఉంటుంది. అది వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అవని వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం ఏంటి నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కోపంగా అవనిని చూస్తూ ఉండిపోతారు. If you like this video please.